హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చి simple and easy tasty sweet గుమ్మడికాయ హల్వా, పంప్కిన్ హల్వా అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఈ హల్వా కొద్దిగా నీరసంగా ఉన్నవాళ్ళు, కాళ్ళు నొప్పులు అయ్యి ఉన్నవాళ్ళు ఎక్కువగా తీసుకోకూడదు. మిగతా వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. ప్రాసెస్ చూపిస్తాను పదండి. అందుకోసం 750 గ్రామ్స్ వరకు గుమ్మడికాయ తీసుకున్నాను నేను. స్వీట్ పంప్కిన్ అనమాట. ఈ గుమ్మడికాయని పైన పొట్టు తీయాలి. ఇది చూడండి ఎంత మందంగా ఉందో పొట్టు. ఈ పొట్టుని ఇలా తీసేసి లోపల ఉన్న గింజలు కూడా తీసేసి శుభ్రంగా కడిగి నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసి కొద్దిగా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని తురిమేసుకోవాలి. అలా పెద్దగా ఉంటే తురమడానికి రాదు, అందుకోసం కొద్దిగా వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జారిపోతూ ఉంటుంది అనమాట. అందుకోసం ఇలా ముక్కలు కట్ చేసుకుని ఇలా తురుముకోవాలన్నమాట. చూడండి వాటర్ ఎంత ఎలా ఉందో, ఇలా తురిమేసుకోవాలి సన్నగా. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ తురుముని వేరే బౌల్లోకి కొలుసుకుని వేసుకుందాం. నాకు చిన్న బౌల్లో తోటి, ఈ చిన్న బౌల్ తోటి 3 బౌల్స్ వచ్చిందనమాట. ఈ తురుముని ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. బెల్లం కూడా 3 కప్పుల తురుముకి 1.5 కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేయాలి. నెయ్యిలో బాగా వేయించాలన్నమాట ఈ గుమ్మడికాయ తురుముని. చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుందన్నమాట ఇది వేగడానికి. నెయ్యి వేడెక్కాక ఈ తురుమంతా వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. చూడండి ఈ గుమ్మడికాయ తురుములో వాటర్ చూడండి ఎలా ఉందో. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా వేగుతుందనమాట. ఈ వాటర్ అంతా ఇంకిపోయి డ్రై అయ్యేంత వరకు వేయించాలన్నమాట. ఇలా బాగా డ్రై అయిన తర్వాత బెల్లం తురుమును వేసి బాగా ఉడకనివ్వాలి. గుమ్మడికాయ తురుము బాగా పచ్చివాసన పోయి వాటర్ అంతా ఇంకిపోయిందనమాట. ఇప్పుడు బెల్లం తురుమును కూడా వేసేసి బాగా ఉడకనివ్వాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. ఒకసారి ఇలా బాగా కలిపి బాగా దగ్గర పడనివ్వాలన్నమాట. వాటర్ అయితే ఏమీ లేదు, కానీ బెల్లం వేసాం కాబట్టి మళ్ళీ కొద్దిగా లూజ్ అవుద్ది. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసి ఒకసారి బాగా కలిపేసి బాగా ఉడకనివ్వాలన్నమాట. స్టవ్ని అయితే సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి, అడుగంటకుండా ఇలా అప్పుడప్పుడు కలుపుకుంటూ చక్కగా ఇలా దగ్గర పడనివ్వాలి. చాలా సింపుల్ అనమాట, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు, కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. పక్కన వేరొక స్టవ్ పైన చిన్న కళాయి పెట్టి డ్రై ఫ్రూట్స్ వేయించేసుకుందాం. అందుకోసం స్టవ్ ఆన్ చేసి చిన్న కళాయి పెట్టి కళాయి వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలాగ చూడండి, హల్వా కూడా దగ్గర పడింది, బాగా దగ్గర పడింది చూడండి. ఇంకా దగ్గర పడనివ్వాలి. ఇలా బాగా కలుపుకుంటూ చక్కగా దగ్గర పడనివ్వాలి. మనం బయట కొనుక్కున్నదైతే అంత టేస్టీగా ఉండదు, కానీ ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో హల్వా, భలే ఉంటుంది. 750 గ్రామ్స్ గుమ్మడికాయకి ఎంత హల్వా వచ్చింది, కొంచెమే కొంచెం వచ్చిందండి. పెద్ద గుమ్మడికాయ తీసుకున్నామంటే చాలా ఎక్కువ వస్తుంది. మా ఇంట్లో స్వీట్ ఎక్కువగా తినాం కాబట్టి నేను కొంచెమే చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది చూడండి బెల్లం కరిగి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యి పైన ఇలా వేసేయాలన్నమాట. నెయ్యి కాస్త ఎక్కువగా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, హెల్దీ కూడా ఈ హల్వా. ఎవరైనా తినొచ్చు, షుగర్ పేషెంట్స్ ఏంటి అందరూ తినొచ్చు ఈ హల్వాని. ఇప్పుడు పైన వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా వేసేయాలి. డ్రై ఫ్రూట్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు బాగా బ్రౌన్ అయినాయి, అలా వచ్చేంతవరకు వేయించాను. నాకు అలా ఉంటేనే ఇష్టం అనమాట, అందుకోసం అలా వేయించాను, మంచిగా కనిపిస్తాయి అనమాట. ఇలా పైన డ్రై ఫ్రూట్స్ వేసేసి స్టవ్ని సిమ్లో నుంచి ఒక 5 మినిట్స్ అలా ఉడకనివ్వాలి. బాగా దగ్గర పడిపోయింది, ఇంకా వాటర్ అదంతా ఏమీ లేదు అసలు, చాలా బాగా వచ్చింది. 5 మినిట్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకో 5 మినిట్స్ చల్లారనివ్వాలి. ఇలా 5 మినిట్స్ చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమేనండి. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకుని చక్కగా సర్వ్ చేసుకుంటే, మేమైతే ఒక్కొక్క స్పూన్ అందరం తిన్నాము. చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుందన్నమాట. ఎంత టేస్టీగా వచ్చిందంటే అంత టేస్టీగా వచ్చింది, అంత బాగుంది. అందరం టేస్ట్ చేసాము. ఈసారి ఎక్కువ చేయమని చెప్పారు ఇంట్లో వాళ్ళందరూ, సరే అని చెప్పాను అనమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది. sweet pumpkin hulva చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుందనమాట. అందరూ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. వీడియోని ఇస్తే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా GURUVARA TALKS 15 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. అందరూ ఇంట్లో ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సూపర్ అనమాట. Thank you for watching.